నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అమ్మాయి, 1998 date of birth, 5'2" height, MS complete అయింది. యూఎస్ఏలో సాఫ్ట్వేర్గా ఫుల్ టైం జాబ్ చేస్తుంది. 2 కోట్ల ప్రాపర్టీ ఉంటుంది. ఈ అమ్మాయికి యుఎస్లో జాబ్ చేస్తున్న కమ్మ క్యాస్ట్ వరుడు కావాలి. నెక్స్ట్ పద్మశాలి క్యాస్ట్ అమ్మాయి, 1995 date of birth, 5'8" height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా హైదరాబాద్లో జాబ్ చేస్తుంది. 18 లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి పద్మశాలి క్యాస్ట్లో హైట్ ఎక్కువ ఉన్న అబ్బాయి కావాలి. నెక్స్ట్ ముదిరాజ్ క్యాస్ట్ అమ్మాయి, 2000 date of birth, 5'7" height, BTech complete అయింది. శాప్ ఇంజనీర్గా జాబ్ చేస్తుంది. 4 లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి ముదిరాజ్ క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ మాలా క్రిస్టియన్ అమ్మాయి, 1993 date of birth, 5'4" height, BE complete అయింది. యూఎస్ఏలో ఎంఎస్ కూడా చేసింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది యూఎస్ఏలో. ఈ అమ్మాయికి మాలా క్రిస్టియన్లో యూఎస్లో జాబ్ చేస్తున్న అబ్బాయి కావాలి.